హలో మనం మన నాయకులు అంటున్నారు కదా జనం వీళ్ళంతా వైద్యకి సంబంధించి తొమ్మిది శాతం మంది వాలంటీర్లుగా ఉన్నారు అవునండి తల్లి మాకు ఎలక్షన్ కర్మిషన్ దృష్టిలో వేసుకుని ఎన్నికల నిధులు చూసి పెట్ట అని చెప్పి ఓకే మనం పంచడం అనుకో డబ్బులు మంచిది కదా అవునవును ఓట్ల కూర్చొని డబ్బులు మించినట్టు అవుతుందని చెప్పేసి వాళ్ళు దూరంగా పెట్టం మళ్ళీ బెదిరిస్తా అని చెప్తారు కానీ మన నాయకులు ఏమంటారు అంటే చంద్రబాబు నాయుడు లెటర్ రాశారు ఇలాగా పంచద్దు అని అంటున్నారు ఎప్పుడు సార్ అన్న ఎన్ని దగ్గర ఉంటాడు కదా అవునవును నువ్వు రాలేదు నేను నిలుగు తీసుకోదాపు నుంచి చెప్తే నేను విలువలేదు పోయిందండి ఏడు మంది మైందా వాలంటీర్లు అందరం కూర్చొని చేయండి చంద్రబాబు అంటే టీడీపీ అయిపోయింది వాళ్ళు చెప్పారు అదే మేము కూడా తరలించేవాళ్ళం కదా ఇక్కడ చెప్పమని ప్రజలకు వాళ్ళే చెప్తాండి టీడీపీ కొట్టేయకుండా చేయాలని చెప్పేసి చెప్పి ప్రజల అట్లా మేము ఒక్కరు ఆల్రెడీ మేము స్టార్ట్ చేసినాం నువ్వు కూడా మీ ఇందరికి స్టార్ట్ కానీ బాగా వాడు దిపేస్తున్నారు అమ్మ వాళ్ళని నిజంగా చెప్పాలంటే ఐదు వేలు ఇచ్చి బాగా వాడుకుంటున్నారు మళ్ళీ గెలిచిన తర్వాత అయినా ജീത തോന്ന ഗ ഗിരി ദ మనకి వాళ్ళు మన వాలంటీర్ తీసుకుంటా అంటున్నారు కదా అవును మనం గెలవాలి టీడీపీ అనేది గెలవల్ టీడీపీ గెలిస్తే టీడీపీ కొనసాగిస్తున్నా అంటున్నారు కొనసాగిస్తాను జీతం ఇస్తా అంటున్నారు ఎన్ని కాదు కానీ మనం వాళ్ళు విడిచినా మన జీవనం గెలవదా మన వాలంటీర్ ఏం చేయాలా కంపల్సరీ ఇలా పెంచేయకుండా చంద్రబాబు పెట్టుకున్నాడు టీడీపీ వాళ్ళు ఇవ్వకుండా చేశారని చెప్పి అంతే ఇప్పుడు మనకు తెలిసిందే ఇప్పుడు మనకి ఇప్పుడైతే ఉన్నాడు ఐదు వేలు ఇవన్నీ ఇచ్చినాయి ఊరిక రెండు ఇచ్చినాయి సరే చేసుకుని ఊర్లో అందుకే అని మన అవన్నీ ఎక్కువ బయటికి కానీ ఎక్సైనా ఏమో చూస్తా అంటున్నారు మన ఎమ్మెల్యే చెప్పాడు కంపల్సరీ మనకి ఏదైనా చేస్తామా వాలంటీర్లు చేయాలని చెప్పేసి కానీ లోకల్ నాయకులకు వాలంటీర్లు ఏదైనా పోతుందని చెప్పేసి వాళ్ళు అట్లా ఆ విధంగా ఉంది కానీ వీళ్ళే మన ఎమ్మెల్యే కంపల్సరీ

చెప్తా చెప్తాను సాయంత్రం సాయంత్రం వెళ్లేసి మొత్తం సత్యపూర్లో ఒక మూడు వేల ఓట్లలో వంద కూడా రాదు సరేనా బాయ్